వీళ్ళు మాత్రం గెలవటమే జరుగుతుంది. వీళ్ళ రికార్డ్ అంతా అలా ఉంది. అలాంటి రాక్షసులకి యుద్ధానికి వెళ్ళమని ప్రేరేపించాడు రావణుడు. ఆ పక్కనున్న సైన్యం అంతా కొంతమంది వచ్చారు, ఎందరో స్త్రీలు వచ్చారు, కొంతమంది రాక్షస వీరులు వచ్చి వీళ్ళకి సుగంధాలు పూశారు, ఒంటి నిండా మంచి పరిమళాలు. అంటే ఆ పరిమళం వల్ల కొంత ఉత్తేజం రావటం కోసం యుద్ధంలో. అంతేకాకుండా సర్వౌషధీభిర్గంధైశ్చ, ఓషధి ఒక ఆరోగ్యాన్నిచ్చేది, ఉత్తేజాన్నిచ్చేది. ఏదైనా శరీరానికి దెబ్బ తగిలితే ఆ దెబ్బను తట్టుకునే అంత ఓషధులు కొన్ని లేపనాలు ఉన్నాయి, అవన్నీ శరీరానికి పూశారు ముందు ఈ రాక్షసులకి. పరిమళాలు వచ్చేటటువంటివి పూశారు, అనేక కవచాలు పెట్టారు, కిరీటాలు పెట్టారు, గొప్పగా పొగిడారు, కీర్తించారు, జయ జయధ్వానాలు చేశారు. అందరూ ఆనందపడ్డారు. ఈ ఆరుగురు రాక్షస వీరులు మొదలుగా రావణుడి దగ్గరికి వచ్చి నమస్కరించి రావణుడి చుట్టూ ప్రదక్షిణం చేశారు. మహారాజా అనుజ్ఞ ఇవ్వవయ్యా, మీ వెళ్ళి చూసుకుంటాం ఇక రాముడి సంగతి, రాముడు మరణ వార్త మీకు చెబుతాము అన్నారు. తతః సుదర్శనం నాగం నీలజీమూత సన్నిభం ఐరావత కులే జాత మారురోహ మహోదరః. ఈ అదే సమయంలో మరి అందరూ బయలుదేరేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాహనం ఎక్కారు. మహోదరుడు ఐరావత కులం నందు పుట్టినటువంటి గొప్ప ఏనుగుని ఎక్కాడు. సుదర్శనము దాని పేరు. ఈ మహోదరుడు అనేటటువంటి రాక్షస వీరుడు సుదర్శనం అనేటటువంటి ఒక గొప్ప ఏనుగు, ఆ ఏనుగు ఆ జాతి ఎక్కడా లేదు. అలాంటి జాతిలో పుట్టినటువంటి ఏనుగు పైకి ఎక్కి కూర్చున్నాడు, యుద్ధానికి బయలుదేరాడు. తతఃసుదర్శనం నాగం నీలజీమూత సన్నిభం ఐరావత కులే జాత మారురోహ మహోదరః.